సత్యము కొరకు దేవుని కొరకు మనం నిలబడినప్పుడు ఒంటరి అవుతాము. ఒకనాడు అబ్రహాము ఒంటరి, యాకోబు ఒంటరి, పొలంలో పడుకున్నాడు దిక్కులేని వాళ్ళకు ఒంటరి, మోషే ఒంటరి, ఏలియా ఒంటరి, ఏమండి దావీదు ఒంటరి, పౌలు గారు ఒంటరి, అపోస్తలుడైన పేతురు ఒంటరి, అందరూ ఒంటరోళ్ళు అయిపోయారు. ఎవరు దిక్కులేని స్థితిలో ఉన్నారు. నా అని పలకరించేవాళ్ళు లేరు, నీ పక్షంగా ఉంటా అనేవాళ్ళు లేరు, నీ పక్షంగా మాట్లాడుతూనే వాళ్ళు లేరు, నువ్వు మావాడివిరా అనేవాళ్ళు లేరు, నేను నీతో ఉంటా అని పలకరించే నాదుడు లేడు. ఒంటరితనం అయిపోయింది. దేనికి? దేవుణ్ణి నమ్ముకున్నందుకు.
లోకమునకు నచ్చని వారు తిరస్కారములు పొందారు, సకల జనులు ద్వేషించిన వారు కుటుంబములు కోల్పోయారు, దిగంబరులుగా మారారు, కొండలలో గుహలలో బ్రతికారు. ప్రాణమిచ్చిన క్రీస్తుదాసులు తమ సిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరులు. ఆజ్ఞ మీరని ఆత్మపూర్ణులు తమ పరుగును కడముట్టించిన మా.
దేవుడే మన బలం. ఎవరో? దేవుడే మన బలం. ఆయన తప్ప మనకెవరు లేరు. ఆయన కంటే ఏది ప్రాముఖ్యమైంది కాదు. నాకంటే నువ్వేది ముఖ్యం అనుకుంటావో నువ్వు నా పాత్రుడివి. తన తల్లినైనను తండ్రినైనను ఎవరినైనను పక్కన పెట్టకపోతే వాడు నా పాత్రుడు. ఎవరు ముఖ్యం నీకంటే నేనే. నన్ను తప్ప నువ్వు దేన్నైనా సరే ముఖ్యంగా ఎంచుకుంటే నువ్వు బలహీనుడివి. నన్ను ముందు పెట్టుకో, నాకు ప్రథమ స్థానం ఇవ్వు, నువ్వు బలవంతుడివి, బలవంతురాలివి. దేవుణ్ణి ముందు పెట్టుకున్నందుకు, దేవుణ్ణి హత్తుకున్నందుకు, సత్యము కొరకు నిలబడినందుకు మనం ఒంటరి వాళ్ళం అవుతాం. కానీ మన పక్షంగా లోకమును కలుగజేసిన వాడు, మరణమును గెలిచి తిరిగి లేచిన దేవుడు ఆయన నిలబడతాడు. దేవుణ్ణి పట్టుకున్నందుకు, దేవుని కొరకు వెంపర్లాడుతున్నందుకు, సత్యము కొరకు జెండా ఎత్తినప్పుడు ఒంటరి అయిపోతాం. వీడికి దేవుడే ముఖ్యమయ్యాడా? చర్చియే ముఖ్యమైందా? ఆ పాస్టరే ముఖ్యమయ్యాడా? ఎంతసేపు గుడి అంటాడు, ఎంతసేపు పాస్టర్ అంటాడు, ఎంతసేపు ప్రార్థన అంటాడు, మేమెవరు పనికిరామా? మా పెళ్ళిళ్ళకి రాడు, గుడి ఉందంటాడు, చర్చి ఉందంటాడు, మా పుట్టినరోజుకు రాడు, ఆరాధన ఉందంటాడు, మా పాస్టర్ గారు అంటే మీటింగ్లకు వెళ్ళాలి అంటాడు, మమ్మల్ని ఎప్పుడు పలకరించడు. దేవుడు అనే పదాన్ని భుజాన వేసుకున్నప్పుడు, దేవుడు అనే వ్యక్తిని నెత్తి మీదకి ఎక్కించుకున్నప్పుడు, సత్యం కొరకు నిలబడతా, ఆయన కంటే నాకు ఏది ముఖ్యంగా దాన్ని పక్కన పెట్టినప్పుడు మనము అందరికి విరోధులం అవుతాం.
మనకు అందరూ దూరం అవుతారు. ఎందుకంటే మనం వాళ్ళని పట్టించుకోవట్లేదుగా. ఎవరిని పట్టించుకుంటున్నాం? దేవుణ్ణి పట్టించుకుంటున్నాం. వాళ్ళని పట్టించుకుంటే దేవుణ్ణి మనం పట్టించుకోలేము. లోకాన్ని పట్టించుకుంటే దేవుణ్ణి పట్టించుకోలేము. బంధువులను పట్టించుకుంటే దేవుణ్ణి పట్టించుకోలేము. వాళ్ళ కార్యక్రమాలు పట్టించుకుంటే దేవుణ్ణి పట్టించుకోలేము. నిండు ఉపవాస ప్రార్థన జరుగుతుంటే వాళ్ళ ఇంట్లో పుట్టినరోజు వచ్చింది, బర్త్డే ఫంక్షన్ జరుగుతుంది. ఏం చేయాలి? ఏం చేయాలండి విశ్వాసి? ఉపవాస ప్రార్థన జరుగుతుంది, నేను రాలేను అన్నావు అనుకో, అప్పుడు వాళ్ళు ఏమంటారు? మేము ఎక్కువ, నీకు ఆ గుడి ఎక్కువ, అయ్యగారు ఎక్కువరా, మేము కావాలనుకుంటారా? లేకపోతే అప్పుడేమవుతాం? నేను గుడే ఎక్కువ అన్నావు అనుకో, నువ్వు నాకు ఉపవాస ప్రార్థనలు ఎక్కువ అన్నావు అనుకోండు, ఇక నీకు ఫోన్ చేయటం దూరం అయిపోతారు. మనోళ్ళు పెళ్లి జరుగుతుంది, ఇక్కడ నేను కోటాలు పెట్టా, 7వ బుధవారం ఆఖరి బుధవారం వచ్చింది, ముగింపులో నేను లేకపోతే ఎట్లా? నేను ఉండాలి, నేను కనబడాలి, ఇక్కడ ఆశీర్వాదం పొందుకోవాలి, నేను రాలేని పెళ్ళి కానీ వెళ్ళలేదనుకో నువ్వు, వాళ్ళు ఏమంటారు? ఏ అంత భక్తిపరుడు అయ్యావా, అంత ప్రార్థన పరుడు అయ్యావా, ఏ మేమందరం చర్చిలకు పోవట్లేదా, మా గుళ్ళు కాదా, మా ఆరాధనలు కాదా అని నానా తిట్లు తిట్టి నీకు మాకు సంబంధం లేదు కట్టిఫ్ అంటారు. దేవుణ్ణి మనం హత్తుకున్నందుకు, దేవుని కొరకు జెండా ఎత్తినప్పుడు, దేవుని కొరకు నేను సత్యం కోసం నిలబడతా, నాకేం వద్దు అనుకున్నప్పుడు మనం ఒంటరి అవుతాము. పేరుకే ఒంటరోళ్ళం కానీ నిజంగా ఒంటరోళ్ళము. బలవంతుడైన దేవుడు మనతో ఉంటాడు. అన్య దేశమందు షడ్రకు మేషాకు అబేద్నెగోలకు ఎవడు లేడు. లేకగా తీసుకెళ్ళి అగ్నిగుండంలో సునాయాసంగా తోసేశారు. ఒంటరోళ్ళకు వదిలేశాడు దేవుడు. నాలుగో వాడిగా ఆయనే దిగి వచ్చాడు. దానియేలుకి ఎవడు లేడనే కదా తీసుకెళ్ళి అందరూ కుట్ర పని ఎక్కడ చేశారు? మాట్లాడేవాళ్ళు లేడు, వీడికి దిక్కులేనుడు వీడు అనుకున్నారు. తీసుకెళ్ళి సింహాల బోన్లో వేస్తే రాత్రంతా 2000 సింహాలు దానియేలు చుట్టూ నమస్కారం చేసి దండం పెట్టి కూర్చున్నాయి. 2000 సింహాలు రాత్రంతా సింహాలు దానియేలు చుట్టూ, సింహాల మధ్యలో దానియేలు. ఒంటరిగా దేవుడు వదిలిపెట్టలేదు. పొరుగు దేశంలో యోసేపుకు ఎవడు లేడనే కదా అపనింద వేసి అన్యాయంగా జైల్లో పడేశారు. ఊరుకున్నాడు దేవుడు. లోకములో మనం ఒంటరి వారు అవుతామే కానీ దేవుడు ఎన్నటికి మనం చెయ్యి విడిచిపెట్టేవాడు. నువ్వు అందుకు ఏం చేయాలంటే అన్నిటికంటే నాకు దేవుడే ముఖ్యమని ఎంచుకోవాలి. సత్యము కొరకు దేవుని కొరకు మనం నిలబడినప్పుడు ఒంటరి అవుతాము. ఒకనాడు అబ్రహాము ఒంటరి, యాకోబు ఒంటరి, పొలంలో పడుకున్నాడు దిక్కులేని వాళ్ళకు ఒంటరి, మోషే ఒంటరి, ఏలియా ఒంటరి, ఏమండి దావీదు ఒంటరి.
పౌలు గారు ఒంటరి, అపోస్తలుడైన పేతురు ఒంటరి, అందరూ ఒంటరోళ్ళు అయిపోయారు. ఎవరు దిక్కులేని స్థితిలో ఉన్నారు. నా అని పలకరించేవాళ్ళు లేరు, నీ పక్షంగా ఉంటా అనేవాళ్ళు లేరు, నీ పక్షంగా మాట్లాడుతానే వాళ్ళు లేరు, నువ్వు మావాడివిరా అనేవాళ్ళు లేరు, నేను నీతో ఉంటా అని పలకరించే నాదుడు లేడు. ఒంటరితనం అయిపోయింది. దేనికి? దేవుణ్ణి నమ్ముకున్నందుకు, ఆరాధనే మాకు ముఖ్యం అన్నందుకు, చర్చియే మాకు ప్రాధాన్యం అన్నందుకు, నాకు ఈ ఆస్తిపాస్తులు ఏం వద్దని సాధు సుందర్ సింగ్ గారు బయటకు వచ్చేస్తే ఒంటరిడైపోయాడు. సాధు సుందర్ సింగ్ సిక్కు కులం నుండి బయటకు వస్తే ఆయన అడిగారు, ఏ దేవుణ్ణి నమ్ముకుని వెళ్తున్నావు నువ్వు? ఆయనకే చేతిలో కొంకి కర్ర, సంకలో గొర్రెపిల్ల. ఏమన్నాడా యేసు ప్రభు? ఆకాశంలో పక్షులు గూళ్ళున్నాయి, నక్కలకు బొరిలు ఉన్నాయి, మనిషి కుమారుడు తలవాల్చుకోవడానికి చోటు ఆడికే స్థలం లేదు, నీకేమెత్తాడు నువ్వు వెళ్తున్నావు అన్నాడు. సుందర్ సింగ్ గారిని బతిమలాడారు, ఆస్తి అంతా నీకు ఇస్తాం ఆగరా అన్నారు. వద్దు అన్నాడు. మీ ఆస్తి అంతా పోగేసినా నాకు అవసరం లేదు, నాకు ఆయనే కావాలన్నాడు. మేనమామ వచ్చాడు, మా అమ్మాయిని చూడరా, ఇచ్చి పెళ్లి చేస్తాను నీకు, ఎంత అందంగా ఉంది చూడరా, అమ్మాయితో పాటు నా ఆస్తి ఇస్తాను రా అన్నాడు. మీ అమ్మాయిని మా నాన్నగారు ఆస్తిని మొత్తాన్ని అక్కడ పెట్టినా కూడా కళ్ళు మూసుకుని కూడా యేసు ప్రభుని కోరుకుంటా నేను అన్నాడు. ఆయన ఒంటరిగా బయటకు వచ్చాడు. ప్రపంచమంతా తిరిగి దేవుని వాక్యం చెప్పాడు. ఆ దినాల్లో ఆయన నడుస్తుంటే ఆయన చూసి అనుకునేవాళ్ళంట, యేసు ప్రభు వస్తున్నాడు అనేవాళ్ళు అంట ఆయన చూసి. ఒంటరితనం. పురుషోత్తమ చౌదరి గారు దేవుని కొరకు దేవుణ్ణి పట్టుకున్నందుకు, దేవునిలోకి వచ్చినందుకు భార్య వదిలేసింది, కుటుంబస్తులు వదిలేశారు, కులం వదిలేసి మొత్తం వదిలేశారు. పేడ మీద పులిహార మెతుకులు ఏరుకుని తిన్నాడు. కట్టుకున్న భార్యే పులిహార మెతుకులు పేడ మీద వేస్తే ఏరుకుని తిని, యెహోవా మా తండ్రిగాడా, యేసు నా అన్నగాడా, అపోస్తులందరూ మా కోటస్తులు కాదా? పాట రాసుకున్నాడు. నేను ఒంటరిని ఏంటి, వీళ్ళందరూ లేకపోతే ఒంటరిని కాదు, యేసు లేకపోతే ఒంటరిని. ఆయన మా తండ్రి, యేసు మా అన్నయ్య. ఎంత అద్భుతమైన పాట తెలుసా? దేవుని కొరకు నిలబడినందుకు, సత్యము కొరకు జెండా ఎత్తినందుకు ఒంటరి అవుతాం. బంధువులు వదిలేస్తారు, కులం వదిలేస్తారు, ఊరోళ్ళు వదిలేస్తారు, లోకం వదిలేస్తుంది, మనల్ని దిక్కులేని వాళ్ళకి చేసి నిలబెడుతుంది. అలాంటి పరిస్థితుల్లో బలవంతుడైన దేవుడు దిగి వచ్చి నీ పక్షంగా నిలబడతాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. లోకాన్ని పోగేసుకుంటావో దేవుణ్ణి పోగేసుకుంటావో నీ ఇష్టం అది. ఇవాళ దేవుణ్ణి వదులుకుని మా వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, నేను వీళ్ళతో ఉండాలి, వాళ్ళతో మాట్లాడాలి, అక్కడికి వెళ్ళి ఎందుకు ఇవన్నీ నీకు? నీ అప్పులు తీరుస్తారా? నీకు అన్నం పెడతారా? నీకు రోగం వస్తే నేను బాగు చేస్తారా? ఏం చేస్తారు నీకు వాళ్ళు? సకల పరిస్థితుల్లో న్యాయము చేయగలిగిన సమర్థుడైన దేవుడు ఆయన్ని ముందు పెట్టుకుని ఆయనకి ప్రథమ స్థానం ఇస్తే ఆయన చెయ్యని కార్యం అంటూ ఏది లేదు.
కనుక మన బలం ఏమిటంటే దేవుణ్ణి మనం ముందు పెట్టుకోవటమే మన బలం. దేవుణ్ణి మనం ముందు పెట్టుకోవడం నడుచుకోవటమే, ఆయనకి ప్రథమ స్థానం ఇవ్వటమే మన బలం. నువ్వు దేనికి ఇస్తున్నావు నీ ఇష్టం అది. నువ్వు టీవీకి ఇచ్చినంత, సెల్ ఫోన్కి ఇచ్చినంత విలువ దేవునికి ఇవ్వట్లా. నువ్వు తిండికి ఇచ్చినంత విలువ దేవునికి ఇవ్వట్లా. నిద్రకి ఇచ్చినంత విలువ దేవునికి ఇవ్వట్లేదు. ఎలా బలవంతుడు అవుతావు నువ్వు? ఏ రకంగా బలవంతుడు అవుతావు నువ్వు? దేవుని బిడ్డలారా, నీలో బలం ఉంటే నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను దేవుడు అంటాడు. లేవిని గూర్చి మోషే ఏం చేశాడు? ఆయనలో బలం ఉంది. ఇవాళ ఏం చూసి ప్రార్థన చేయాలి మీకోసం? నేను మోషే చేసినట్లుగా ఏం చూసి ప్రార్థన చేయాలి? ఫలానా సంఘంలో ఫలానా ఆయన బలవంతుడు ప్రభు అని ఎట్లా ప్రార్థన చేయాలి? ఏముంది నీలో? ఏముంది? టైంకి వస్తావా? మోకాళ్ళు వేసి ప్రార్థన చేస్తావా? నాకు సహకారిగా కుడిభుజలాగా నువ్వు ఉంటావా సంఘంలో? ఏ ఫలానా వాళ్ళు వచ్చారు ప్రభు, వాళ్ళల్లో ఈ క్వాలిటీ ఉంది చూడు నాయన, నేనైతే ప్రార్థన చెయ్యాలి. ఫలానా వాళ్ళు వచ్చారు ప్రభు, వాళ్ళల్లో ఈ లక్షణం ఉంది చూడు, వాళ్ళకి మేలు చేయని ప్రార్థన చేయాలి. ఏ లక్షణం సాధించావంటున్నాను నేను. దేవుని బిడ్డలారా, ముగించేసాం, అయిపోయింది. ఏం చెప్తున్నాను ఇప్పుడు? లేవి యొక్క బలమును బట్టి దేవుడు అతని పక్షంగా వ్యాజ్యమాడి అతనికి న్యాయము తీర్చాడు. మనలో కూడా ఈరోజు ఏముండాలని చెప్తున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు? నీకు కూడా బలం ఉంటే నేను నీకు కూడా న్యాయము చేస్తా.
లోకమునకు నచ్చని వారు తిరస్కారములు పొందారు, సకల జనులు ద్వేషించిన వారు కుటుంబములు కోల్పోయారు, దిగంబరులుగా మారారు, కొండలలో గుహలలో బ్రతికారు. ప్రాణమిచ్చిన క్రీస్తుదాసులు తమ సిలువను మోస్తూ బ్రతికిన గొప్ప వీరులు. ఆజ్ఞమీరని ఆత్మపూర్ణులు, తమ పరుగును కడముట్టించిన మార్గదర్శులు.